ఈ సీజన్ ఉల్టా పుల్టా ఏమైనా జరగచ్చు అంటూ ఈ సీజన్లో టాప్ 5 కాకుండా టాప్ 7 కంటెస్టెంట్స్ని ఫినాలికి తీసుకొని వచ్చేస్తున్నాడు బిగ్ బాస్. మరోవైపు ఇప్పటికే ఫైనల్ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతూ ఉంది. హౌస్లో అసలైన మసాలా క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే అది రతిక అని చెప్పుకోవచ్చు. ప్రశాంత్ తను మిక్స్ చేసిన మసాలాకి బిగ్ బాస్ సైతం టెంట్ అయిపోయి తన వైల్డ్ కార్డ్ ద్వారా మరోసారి తెప్పించేశారు. ఇక రతిక కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపించడంతో ఈ ఫైనల్ క్యాప్టెన్సీ అయితే తన చేతిలో పెట్టేయడానికి బిగ్ బాస్ అన్ని ప్రయత్నాలు చేసేశాడు. కాకపోతే ఆ ప్రయత్నాలన్నీ అమర్దీప్కి ఎంతో చక్కగా ఉపయోగపడుతున్నాయి, రతికకి దెబ్బేస్తూ కనిపిస్తున్నాయి. ఆఖరికి ఎవిక్షన్ దక్కక, కెప్టెన్ కూడా దొరకక, ఇక హౌస్ నుండి బయటికి వెళ్ళిపోతే టీఆర్పీ పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయని ఆలోచించిన బిగ్ బాస్ ఇక రతికని ఏ విధంగా అయినా కెప్టెన్ చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. మరొక వైపు అమర్కి విపరీతమైన పాజిటివిటీ బయట పెరిగిపోవడంతో పాటు ఆల్రెడీ తన ఫ్రెండ్ మానస్ వెడ్డింగ్ కూడా జరగడం, ఇప్పుడు వెడ్డింగ్ వీడియోతో మరోసారి బిగ్ బాస్ అయితే టీఆర్పీ పెంచుకున్న పనిలో అయితే పూర్తిగా పడిపోయింది. ఒక్కసారిగా మానస్కి అయితే ఆ వీడియోని ప్లే చేయబోతున్నారు.